Hello machas, welcome back to my channel. This is Divyanetra. ఇవాల్టి వీడియో వచ్చేసి telagapindi ఎండ్రాయిల్ curry అయితే మీకైతే చూపించబోతున్నాను. సో మా అమ్మ అయితే చేస్తుందన్నమాట. చాలా చాలా ఈజీ అండ్ నడుముకి అయితే చాలా చాలా బలం అని చెప్తూ ఉంటారు. ఆంధ్రాలో అయితే ఎక్కువ తినేస్తారు అనుకోండి. ఇక్కడ మనకి అన్ని దగ్గర స్టోర్స్లో అయితే బాగా దొరుకుతుంది. పతాంజలి స్టోర్లో కూడా దొరుకుతుంది అనమాట. సో ప్రాసెస్ ఏంటి అనేది మీకైతే మంచిగా చూపిస్తాను. అండ్ చెప్పడం మర్చిపోయాను, మా అమ్మ అనమాట ఫస్ట్ టైం అయితే ఇంట్రడక్షన్ అనేది ఇస్తున్నాను. సో ఇక్కడ నుంచి ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. సో ప్రాసెస్ మొత్తం ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ముందుగా రెండు పెద్ద ఉల్లిపాయలు అలానే నాలుగు పచ్చిమిర్చి అయితే మనం రోట్లో అయితే దంచుకోవాలన్నమాట. If in case మీ దగ్గర రోల్ లేకపోతే నార్మల్గా మిక్సీలో అయితే పట్టేసుకొని మెత్తగా అయితే ఆడించేసుకోవచ్చు. సో మా దగ్గర రోల్ ఉంది కాబట్టి మేమైతే దేంట్లో అయితే దంచుతున్నాము. సో చాలా మెత్తగా అయితే దంచుకోవాలి. సో ఇక్కడ మా అమ్మనైతే చూపించాను కదండి, ఫస్ట్ టైం అనమాట వీడియోలోకి రావడం. భయపడుతూ భయపడుతూ అయితే వచ్చింది. బట్ వంటలు అయితే చాలా బాగా చేస్తుంది. సో మంచి మంచి నాన్ వెజ్ వంటలు ఇంకా వెజ్ వంటలు అయితే నేను మీకైతే చూపించబోతున్నాను. రాబోయే వీడియోలన్నీ మంచి మంచి వీడియోలు అయితే ఉంటాయన్నమాట. మిక్సీలో అయితే రెండు నిమిషాల్లో అయిపోతుంది. బట్ రుబ్రోల్ కాబట్టి చాలా సేపు అయితే పడుతుందన్నమాట. బట్ ఇందులో దంచితేనే చాలా రుచిగా ఉంటుందని మా అమ్మ అయితే ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. ఇదే కాదు, ఎక్కువ పచ్చళ్ళు కానీ ఇంకా ఇలా దంచడాలు కానీ ఎక్కువ రుబ్రోల్ సాయంతోనే చేసేస్తుంటాము. సో ఇలా మెత్తగా అయితే దంచేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా దంచేసుకొని ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని ఏదైతే దంచుకున్నామో అందులో అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టు అలానే మీరు కూడా ఫాలో అయిపోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైతే గిన్నె మనం తీసుకున్నామో అది పొయ్యి మీద అయితే పెట్టేసుకొని నీళ్ళు అయితే బాగా మరిగించాలన్నమాట. సో మరిగించిన తర్వాత మనం telagapindi అనేది దాంట్లో అయితే వేసుకోవాలి. అండ్ ఉండలు లేకుండా మనం స్పూన్తో అయితే తిప్పుకోవాలన్నమాట. ఈ telagapindi అనేది మనకి బయట కిరాణా స్టోర్స్లో అయితే బాగానే దొరుకుతుంది ఈ మధ్య. ఒకప్పుడైతే దొరికేది కాదు, ఇప్పుడు ఏంటంటే బాగా తింటున్నారు కాబట్టి దొరుకుతుంది. అలానే పతాంజలి స్టోర్లో కూడా దొరుకుతుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. చాలా చాలా మంచిదండి ఇది. అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉంటారో నడుముకి ఎక్కువగా నొప్పి ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇదైతే బాగా తినిపిస్తారు. అంతేకాకుండా పీరియడ్స్ అప్పుడు కూడా మనకి ఎక్కువగా బ్యాక్ పెయిన్ అనేది వస్తుంటుంది కాబట్టి అప్పుడు ఇది బాగా తింటే చాలా హెల్ప్ఫుల్ అవుతుందని మా అమ్మ అయితే నాకైతే చిన్నప్పటి నుంచి చెప్పి ఇంకా తినిపించేసేది. ఇక్కడ చూడండి, వాటర్ అనేది చాలా దగ్గరగా అయిపోవాలన్నమాట. సో మనకు పిండి అనేది చాలా పొడి పొడిగా కనిపించాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకి పిండి అనేది ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా ఇలా పొడి పొడిగా అయితే ఉండాలి. అప్పుడే మనకి పిండి అనేది సరిగ్గా అయినట్టు మనకైతే తెలుస్తుంది అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మనం పోపు అయితే వేసుకోవాలండి. సో ఎండ్రాయిలు ఏవైతే ఉన్నాయో మనం ఈ పోపులో అయితే వేయించుకోవాలి. If in case మీరు నాన్ వెజ్ తినరు, ఎండ్రాయిలు మేము తినమండి అనుకుంటే అవి స్కిప్ చేసేసి నార్మల్ పోపు వేసుకుంటే telagapindi కూర అనేది అయిపోతుంది. సో ఇక్కడ నేను ఎండ్రాయిలు అనేవి వేస్తున్నాను కాబట్టి మీకు పోపు దినుసులు అలానే ఎండ్రాయిలు అయితే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ ఆయిల్ అనేది వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఎండ్రాయిలు అనేవి మనకి ఎండిపోయి వస్తాయి కాబట్టి జనరల్గా టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. దాని తర్వాత మనం పోపు అనేది వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మేము పోపు అనేది కూడా వేసేసాము. సో ఇది బాగా వేయించుకోవాలి. సో ఇక్కడ పోపు అనేది వేయించేసుకున్నాం కదా, దాని తర్వాత ఉడకపెట్టిన పిండిని దీంట్లో అయితే వేసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అనమాట, ఎవరైనా చేసేసుకోవచ్చు. అండ్ if in case మీరు ఆఫీస్కి కానీ కాలేజెస్కి కానీ ఇట్లా హడావిడి హడావిడిగా కూరలు వండుకునే టైం లేనప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది మీకు. సో వీడియో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోయింది. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మంచి మంచి వంటలు మన ఛానల్లో ఉన్నాయి. అలానే షాపింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా చాలానే పెట్టాను, అవి కూడా ఒకసారి అయితే చెక్ చేసేసేయండి.
నారాయణ.
నువ్వు చెప్పావా కీర్తి?
తిను.
బాగుందా?